హాయ్ ఫ్రెండ్స్, శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధిలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది విన్న తర్వాత మీకు ఒక్కసారైనా సరే మాల వేసుకుని శబరిమల వెళ్లాలని అనిపిస్తుంది. దట్టమైన అడవిలో శబరిమల కొండల్లో అయ్యప్ప స్వామి వెలిశాడని అందరికీ తెలుసు. అయితే ఈ ఆలయం అనేది ఒక్క కార్తీక మాసంలో మాత్రమే పూర్తిగా తెరుస్తారు. మిగిలిన అన్ని నెలలు కూడా ఒక్క సోమవారం మాత్రమే గుడిని తెరిచి అయ్యప్ప స్వామికి పూజలు నిర్వహించి మళ్లీ ఆలయాన్ని మూసివేస్తారు. ఇలా ఆలయాన్ని మూసివేసే సమయంలో అయ్యప్ప స్వామి 18 మెట్లపై పెద్ద పులులు పడుకుని గుడిని కాపలా కాస్తాయట. అయితే ఆ రోజు సోమవారం ఎప్పటిలాగే ఆలయ సిబ్బంది గుడిని తెరవడానికి ఆలయానికి వచ్చారు. స్వామివారికి పూజలు చేయటానికి ఆలయం తలుపులు తీశారు. అంతే, ఆలయ సిబ్బంది ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. ఆలయంలో మూల విరాట్టు ఉండాల్సిన ప్లేస్ లో పెద్ద పులిని చూసి హడలిపోయి తలుపులు వేయబోయారు. అంతే, ఒక్కసారిగా పెద్ద పులి మాయమయ్యి అయ్యప్ప స్వామి విగ్రహం ప్రత్యక్షమయ్యింది. ఆ విగ్రహం నుండి ఒక తేజస్సు కనిపించి ఆ విగ్రహం నుండి ఇలాంటి మాటలు వారికి వినిపించాయి. ప్రస్తుతం ప్రపంచమంతా ఒక మహమ్మారి పీడిస్తుంది. అంతేకాకుండా కేరళకు త్వరలో మరొక భారీ ముప్పు పొంచి ఉంది. అన్నింటికీ నేను మీకు తోడుగా ఉంటాను, మీరెవ్వరు కూడా భయపడకండి అనే మాటలు వారికి వినిపించాయి.